అమరావతి స్తూపం ఎవరి పాలనా కాలంలో నిర్మితమైంది? శాతవాహనుల కాలంలో నిర్మితమైంది. శాతవాహనుల పాలనా కాలంలో నిగమ సభలు ఏ పరిపాలనను నిర్వహించేవి? నగరములు. ఇవన్నీ కూడా previous బిట్స్ అండి, బాగా జాగ్రత్తగా గమనించండి. మూడవ ప్రశ్న, శాతవాహనుల కాలం నాటి సామాజిక, ఆర్థిక, మత పరిస్థితుల నేపథ్యంలో ఈ క్రింది వానిలో సరైనది కానిది గుర్తించుము అన్నారు. సరైనది కానిది స్త్రీలు తక్కువగా చూడబడ్డారు, అంటే స్త్రీలకు అలాంటిది ఏమీ లేదు శాతవాహనుల కాలంలో. ఇక నాలుగో ప్రశ్న విషయానికి వస్తే, శాతవాహనులు ఆంధ్రులని, ఆంధ్రులకు భృత్యులని వాదించిన పండితుడిని గుర్తించుము అన్నారు. అయితే ఆ వ్యక్తి, ఆ పండితుడు ఎవరంటే విఎస్ సుక్తంకర్. ఈ వ్యక్తి చాలా చాలా ఇంపార్టెంట్, ఈ విఎస్ సుక్తంకర్ అనే వ్యక్తి. ఇక ఐదో ప్రశ్న, గాథా సప్తశతిని రచించింది ఎవరు అన్నారు. ఎవరో కాదు, చూస్తున్నారు, హాలుడు. ఇక ఆరో ప్రశ్న విషయానికి వస్తే, శాతవాహన రాజులు తమ వ్యక్తిగత నామాలకు మాతృగోత్ర నామాలను ముందు చేర్చి చెప్పుకునే పద్ధతి ఎవరి కాలంలో ప్రారంభమైంది? సో వాళ్ళ మదర్కు సంబంధించినటువంటి పేరును ముందు గౌతమిపుత్ర శాతకర్ణి ఇన్వైట్ చేశాడండి, అప్పటి నుంచే ప్రారంభమైంది. మనం సినిమాలో కూడా చూసాం, బాలకృష్ణ సినిమా. ఇక గౌతమిపుత్ర శాతకర్ణి సాధించిన సైనిక విజయాలను తెలిపే శాసనం ఎక్కడ ఉంది అన్నారు. బాగా చూడండి, ఎక్కడ ఉందంటే నాసిక్లో ఉంది. ఇక ఎనిమిదో ప్రశ్న కూడా నెక్స్ట్ మనం చూడొచ్చు. ఇవన్నీ previous బిట్స్, చాలా జాగ్రత్తగా వినండి. స్వాద్వద సాత్విక సాంప్రదాయాన్ని ప్రబోధించింది ఎవరు అన్నారు. సో ఎవరు ప్రబోధించారంటే చూస్తున్నారు, కుందకుందాచార్యుడు ప్రబోధించాడండి. ఇక తొమ్మిదో ప్రశ్న, ఇవన్నీ కూడా previous బిట్స్, చాలా జాగ్రత్తగా గమనించండి. గౌతమి బాలశ్రీ తన నాసిక్ శాసనాన్ని ఎవరి పాలనా కాలంలో వేయించింది అన్నాడు. ఎవరి కాలంలో వేయించిందంటే వాసిష్ఠిపుత్ర పులోమావి కాలంలో వేయించింది. ఇక 10వ ప్రశ్న కూడా నెక్స్ట్ చూడబోతున్నాము. క్రింది వారిలో ఎవరు శాతవాహన పరిపాలన స్థాపకుడుగా గుర్తించబడ్డారు అంటే సిముకుడు. ఇవి ముందు వెనక పడ్డాయి ఈ విషయంలో కొంచెం సారీ, సిముకుడే దీనికి ఆన్సరు. ఇక 11వ ప్రశ్న వచ్చే, కవి వత్సలుడు అనే బిరుదులు ధరించిన రాజు ఎవరు అన్నాడు. కవి వత్సలుడు బాగా గుర్తుపెట్టుకోండి. కవి వత్సలుడు ఎవరు అంటే హాల శాతవాహనుడు. కవి వత్సలుడు అంటే హాల శాతవాహనుడు, బాగా గుర్తుపెట్టుకోండి. 12వ ప్రశ్న విషయానికి వస్తే, రుసబద్ధతుని నాసిక్ శాసనాన్ని అనుసరించి శాతవాహనుల కాలంలో వడ్డీ రేటు ఎంత ఉండేదని తెలుస్తుంది? ఋషభద్ధతుని 12% ఉండేదట శాతవాహనుల కాలంలో వడ్డీ రేటు ఋషభద్ధతుని. ఓకే, 13వ ప్రశ్న విషయానికి వస్తే, మేఘధోని శాసనంలో పేర్కొనబడిన గుల్మిక అనే పదానికి అర్థం ఏంటి అన్నారు. గుల్మిక, గుల్మిక ఒకసారి తగులుతుంది, ఇది గ్రామ పెద్ద అని అర్థం గుల్మిక అంటే.
14వది, సమయ సారము అనే గ్రంథాన్ని రచించిన జైన తాత్వికుడు ఎవరు అన్నాడు. జైన తాత్వికుడు ఎవరు అన్నారు. బాగా చూడండి, కుందకుందాచార్యులు జైన తాత్వికుడు. ఇక 15వ ప్రశ్న విషయానికి వస్తే అస్మక రాజైన శాతకర్ణి చేతిలో కళింగ ప్రభువు ఖారవేలుడు పరాజితుడైనట్టు తెలిపే జాతక సాహిత్యం ఏది అన్నారు. చుల్ల కళింగ జాతక. చుల్ల కళింగ జాతక. ఇక 16వ ప్రశ్న విషయానికి వస్తే శాతవాహనుల కాలానికి సంబంధించి ఈ క్రింది వానిలో ఏది సరైంది అన్నాడు. బాగా చూడండి, ఏది సరైందంటే కుటుంబం, రాజరికం రెండు పితృస్వామికమే. ఇది ప్రశ్న ఆన్సర్. ఇక 17వ ప్రశ్న విషయానికి వస్తే పురాణాలను అనుసరించి శాతవాహన రాజులలో చివరి వాడు ఎవరు అన్నాడు. చివరి వాడు ఎవరు అంటే ఇతనితో అంతమైపోయింది శాతవాహన కాలం, మూడో పులోమావి. మూడో పులోమావి. 18వ ప్రశ్న, శాతవాహనుల నాటి నిగమ సభను ప్రస్తావించిన శాసనం ఏది అన్నారు. నిగమ సభను ప్రస్తావించిన శాసనం ఏదంటే భట్టిప్రోలు శాసనం. బాగా గుర్తుపెట్టుకోండి, నిగమ సభను ప్రస్తావించింది. 19వ ప్రశ్న, శాతవాహనుల శాసన భాష ఏది అన్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రాకృతం. నెక్స్ట్ వస్తుంది ప్రాకృతం, చాలా ఇంపార్టెంట్ ఇది. 20వ ప్రశ్న, గౌతమి బాలశ్రీకి చెందిన నాసిక్ శాసనం ఎవరి పాలనా కాలంలో వేయించినది అంటే ఎవరి కాలంలో అంటే వాసిష్ఠిపుత్ర పులోమావి కాలంలో వేయించింది. ఇక 21 ప్రశ్న, 21వ ప్రశ్న, అస్సక జనపద రాజధాని. అస్సక జనపద రాజధాని ఏమై ఉంటుంది? బోధన్. నెంబర్ 22, 22 ప్రశ్న చూస్తున్నాము. భారతదేశంలో విద్యార్థులు సుహృల్లేఖన కంఠస్థనం చేస్తుండడం చూశానని వ్రాసిన చైనా యాత్రికులు ఇద్దరు వచ్చారు ఇప్పటికీ. చైనా యాత్రికుడు ఇచ్చింగ్. నెంబర్ 23, అజంతాలోని ఏ నెంబర్ గుహలో శ్వేత గజ జాతక చిత్రలేఖనం ఉంది? అజంతాలోని ఏ నెంబర్ గుహలో శ్వేత గజ జాతక చిత్రలేఖనం ఉంది అంటే 10వ నెంబర్, 10వ నెంబర్. నెంబర్ 24, శాతవాహనుల నాటి వదిక అనే శ్రేణి వీరిది. ఎవరిది వదిక అనే శ్రేణి అంటే వడ్రంగులు. నెంబర్ 25, 25వ ప్రశ్న చూడబోతున్నాము, జాగ్రత్త గమనించండి. ఆంధ్రులు శాతవాహనులు ఒక్కరే కాదు అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అన్నారు. ఎవరంటే విఎస్ సుక్తంకర్. ఇప్పటికి రెండు వచ్చాయి ఇతని పేరు మీద బిట్స్. బాగా జాగ్రత్తగా ఇతని టాపిక్ చాలా జాగ్రత్తగా చదవండి. 26వ ప్రశ్న, మ్యాకదోని శాసనం ఆధారంగా sathavahanulu బళ్ళారికి చెందిన వారని చెప్పింది క్రింది వారిలో ఎవరు అన్నారు. ఎవరు ఏంటారంటే విఎస్ సుక్తంకర్. మళ్ళీ వచ్చాడు. 27వ ప్రశ్న, గౌతమి శాతకర్ణి అధీనంలో ఉన్న అనుప అనే ప్రదేశపు రాజధాని పేరు ఏంటి అన్నాడు. మహిష్మతి. బాహుబలిలో మీరు చూసే ఉంటారు మహిష్మతి. 28వ ప్రశ్న, చండ శాతకర్ణి యొక్క శాసనాన్ని గుర్తించండి అన్నాడు. చండ శాతకర్ణి యొక్క శాసనాన్ని గుర్తించండి అంటే ఏదై ఉంటుందంటే కొడవలి శాసనం. నెంబర్ 29, 29వ ప్రశ్న చూస్తున్నాము, జాగ్రత్తగా గమనించండి. గోవర్ధన్కి చెందిన ఒక నేత కార్మికుల శ్రేణిలో ఉష వదత్తుడు 2000 కార్సపణాలు జమ చేసినట్టుగా ఏ శాసనంలో పేర్కొన్నది అంటే నాసిక్ శాసనంలో పేర్కొంది. ప్రశ్న చాలా కష్టంగా ఉంది, నాసిక్ శాసనం. 30వ ప్రశ్న, క్రింది వాణిలో ఏ గ్రంథం స్త్రీల రచనలు కలిగి ఉన్నది అన్నారు. ఏ గ్రంథం అంటే గాథా సప్తశతి. గాథా సప్తశతి అండి. ఇక్కడ నెక్స్ట్ చివరి క్వశ్చన్ 31వ క్వశ్చన్, శాతవాహనుల చరిత్ర ఈ గ్రంథంలో తెలపబడలేదు. రెండవ ఆన్సర్ అండి.